Hi friends, welcome to my channel. Yuvraj సీక్రెట్గా గన్ని కబ్బోర్డ్లో బుక్స్ మధ్యలో పెడుతూ ఉండగా కౌశికి యువరాజ్ చైన్ని పట్టుకొని ఆపేస్తుంది. ఇక యువరాజ్ చేతి నుండి గన్ని లాక్కొని, ఈ గన్ ఎక్కడిది యువరాజ్ నీకు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది. ఇది మా ఫ్రెండ్ది అక్క అని అంటూ తడబడుతూ ఉంటాడు, టెన్షన్ పడుతూ ఉంటాడు యువరాజ్. ఎవరా ఫ్రెండ్, అండర్ వరల్డ్ డాన్ మీననేనా అని ఆ రివాల్వర్ని లాక్కొని చైర్లో కూర్చొని నిలదీస్తూ ఉంటుంది కౌశికి. ఆ మాటతో చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు యువరాజ్ తను దొరికిపోయినందుకు. ఇక లేదక్క, ఎవరో నీకు నా గురించి తప్పుగా చెప్పారు అని అంటూ భయపడుతూ ఉంటాడు యువరాజ్. అవునా, నిజంగానా? నా కళ్ళతో నేను చూసినా కూడా నేను నమ్మకూడదా అని అంటూ ఉంటుంది కౌశికి. ఏంటి అని యువరాజ్ అంటూ ఉండగా, కుంభమేళాలో నువ్వు గన్ పట్టుకొని సీఎం తలకి గురి పెట్టడం నేను కల్లారా చూశాను అని అంటూ ఉంటుంది కౌశికి. అంటే కుంభమేళాలో నాపై అటాక్ చేసింది అక్కనా అని షాక్ అవుతాడు యువరాజ్. ఇక మీనన్ చెప్పిన మాటలు కూడా గుర్తొస్తూ ఉంటాయి. మీ అక్క జర్నలిస్టే కాదు, ఒక న్యూస్ ఛానల్కి హెడ్ కూడా. నువ్వు నా మనిషివని తెలిస్తే ఒక్క మరుక్షణం కూడా ఆలోచించకుండా నిన్ను చంపేయడమో లేదంటే పోలీసులకు పట్టించడమో చేస్తుంది అని మీనన్ చెప్పిన మాటలు గుర్తొస్తాయి యువరాజ్కి. ఇక కౌశికి నెక్స్ట్ ఏం చేయనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.